మహర్షి రాయలసీమ రుచులు అని మన భీమవరం టౌన్లో ఒక హోటల్ పెట్టారు, నాన్ వెజిటేరియన్ హోటలు. అది వారు ప్రారంభం చేస్తున్నట్టు చాలామందికి తెలియదు అనుకుని నేను అనుకుంటున్నాను. కానీ నాకు పేపర్లో ప్యాంప్లెట్ వస్తే చదివాను. ఈ రుచులు నేను రాయలసీమలో కూడా నేను తిని చాలా ఆనందపడేవాడిని. ఆ రుచులు ఇక్కడ మనకి ఎవరు కూడా తయారు చేయరు, తయారు చేసే అవకాశాలు కూడా లేవు. కాబట్టి ఇక్కడ భలే ఏర్పాటు చేశారా మన భీమవరాన్ని అనుకున్నాను. మేము మొట్టమొదటి రోజుని వచ్చాము నా స్నేహితులతోటి. మళ్ళీ ఇప్పుడు రెండోసారి వచ్చాము. మూడోసారి నాలుగోసారి కూడా రావాలనే విధంగా వాళ్ళు ఇది వెరైటీ ఫుడ్ ఈ భీమవరంలో నేను అనుకుంటున్నాను. భీమవరంలో కూడా అనేక హోటల్స్ ఉన్నాయి. మామూలుగా మన ప్రాంతంలో తయారు చేసుకునే రుచులు అవి. అలాగే ఇప్పుడు వీరు రాయలసీమ రుచులు అంటే మెయిన్గా రాగి సంకటి, అదేవిధంగా నాటు కోడి పులుసు, ఇలాగా దానికి ఆ రాగి సంకటికి ఈ బిర్యానీకి సరిపడే విధంగా వారు రుచులు తయారు చేయటం అనేది వాళ్ళ స్పెషాలిటీ. దీనికి సంబంధించి నేను మేనేజ్మెంట్ వారిని అడిగాను, మీకు ఎవరు తయారు చేస్తున్నారు ఈ ప్రిపరేషన్లో ఈ ఫుడ్డు, ఈ నాటుకోడి, ఈ రాగి సంగటి అని అడిగాను. దానికి వారు చెప్పింది ఏంటంటే, రాయలసీమ నుంచి చెఫ్ల్ని అంటే వంట వండేవారిని, నిపుణుల్ని తీసుకొచ్చారు. నేను చాలా సంతోషిస్తున్నాను, చాలా బాగుంది నాకైతే. ఎవరికైనా నేను తృప్తిని పొందాను, సాటిస్ఫై అయ్యాము. నా స్నేహితులు కూడా రెండు దఫాలుగా వచ్చిన వాళ్ళు సుమారుగా చాలామంది 10 మంది 15 మంది వరకు మేము కూడా సంతృప్తి చెందాము. ఎన్వి తినేవారు అందరూ కూడా లైక్ చేసే విధంగా వీళ్ళ ప్రిపరేషన్స్ ఉన్నాయని నేను మన మిత్రులు ఎవరైతే నా వీడియో చూస్తున్నారో మొత్తం అందరికీ కూడా నేను కాన్ఫిడెంట్గా చెప్తున్నాను.
సంక్రాంతికి వచ్చేవాళ్ళు కూడా తప్పనిసరిగా ఇక్కడికి వచ్చి ఈ రుచిని ఆస్వాదిస్తారని ఈ వీడియోలో వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా జత చేస్తారు వాళ్ళు.
సంక్రాంతికి సంక్రాంతి
ఆ కాంటాక్ట్ నెంబర్ ఫోన్ చేసి అవసరమైతే పార్సిల్ కూడా పంపించడానికి అవకాశం ఉంది.
అలానే చెప్పేమంటారా? సంక్రాంతి సందర్భంగా మీరు టేస్ట్ చేసి మీరు కూడా
టేస్ట్ చేయండి.
అనుభూతి పొందుతారు.
మన భీమవరంలో మనకి ఇటువంటి రుచులు కూడా దొరుకుతున్నాయి అనే విధంగా మీరు సంతృప్తి చెందుతారని నేను మీ అందరికీ కూడా ఆ విధంగా మీరు రుచులు చూడాలని మిమ్మల్ని అందరినీ
వారి వ్యాపార అభివృద్ధికి తోడ్పడాలని.
కోరుకుంటున్నాను.